హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం LB నగర్కి 6 km డిస్టెన్స్లో ఉన్న అల్మాస్గూడలో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకొచ్చాము. చూడండి, ఇల్లు చూడడానికి చాలా బాగుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉంది. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ బడ్జెట్లో పెద్ద ఇల్లు చూస్తున్న వాళ్ళకి ఈ ఇల్లు చాలా బాగుంటుంది. ఎలివేషన్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఎంట్రన్స్లో మనకు చాలా పెద్ద గేట్ ఇచ్చారు. లోపల చూసుకున్నట్టయితే మనకు 2 కార్లు పట్టేంత పెద్ద కార్ పార్కింగ్ ఇచ్చారు. బోర్ వేయించారు, ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు. స్టెప్స్ పక్కనే మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అలాగే మెయిన్ డోర్ పక్కనే వాల్స్ కూడా టైల్స్తో చాలా డిజైన్గా ఇచ్చారు. 100% వాస్తు ప్రకారంగా ఈ ఇల్లు సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు. ఈ ఇల్లు వచ్చేసి 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్ 22.6 into 60 అనమాట. టీవీ యూనిట్ కూడా చాలా డిజైన్గా ఇచ్చారు. 2 BHK independent house అనమాట. 2 bedrooms, hall, open kitchen. చూడండి, బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఫాల్ సీలింగ్ చేపించారు. అలాగే హాల్లో చూసుకున్నట్టయితే మనకు కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్న చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే LB Nagar 6 km ఉంటుంది. సాగర్ హైవే 1.5 km ఉంటుంది. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విశాఖ నగర్ అల్మాస్గూడలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 85 లక్షలు చెప్తున్నారు, 85 ల్యాక్స్ చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.